ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవిమిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండ్ల రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన అంశం అవినీతి నివారణ గురించి నేటి కాలంలోని యువతకు సందేశాన్ని ఇస్తూ అవినీతి ద్వారా దేశానికి జరిగే నష్టం గురించి ఉత్పలమాల లేదా చెంపకమాల వృత్తంలో వర్ణించడం. నీతిని నమ్ముచున్ విధిగా నిర్మల మార్గమునందు సాగు ఆ రీతుల భావి భారతి వరించు సత్ఫలితమ్ములిచ్చునవు. నీతిని నమ్ముచున్ విధిగా నిర్మల మార్గమునందు సాగు ఆ రీతుల భావి భారతి వరించు సత్ఫలితమ్ములిచ్చునవు. భీతి అనేది లేక భువి స్వేచ్ఛను భువి స్వేచ్ఛగా యవ్వనమందు నెంచు సంజాతము. భీతి అనేది లేక భువి స్వేచ్ఛను యవ్వనమందు నెంచు సంజాతము. తత్ఫలమ్ముల నిశమ్మును పొందుట సత్యమిన్నినన్. యవ్వనమందు నెంచు సంజాతము తత్ఫలమ్ముల నిశమ్మును పొందుట తథ్యమిన్నినన్.